అకట్ ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం గోల్డ్ కంపెనీ సుమంటివి నేను గిరిజ ప్ర మనం వచ్చేసి పచ్చటి పొలాల మధ్యన ఒక ప్రశాంతమైన వాతావరణం మహాపుణ్యక్షేత్రం అయినటువంటి శ్రీ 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 అంబాత్రయ క్షేత్ర దర్శనానికి అయితే వచ్చేసాము సో మరి ఇక్కడ అమ్మవారి ఎక్కడొచ్చేసి స్పెషల్ గా మనకు ఎక్కడైనా సరే ఏ క్షేత్రంలో అయినా సరే అమ్మవారు అనగానే మనకు ఒక ముఖం కనిపిస్తోంది సో ఏకముఖంతో అమ్మవార్ల దర్శనం మనం చేసుకునే ఉండి చూసి ఉండి బట్ ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఒకే పై ముగ్గురు అమ్మవార్లు కొలువు తీరి ఉన్నారు సో ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి మహాకాళి అలాగే సరస్వతి సో ఇక్కడ వచ్చేసి ముగ్గురు అమ్మవార్లు ఒకే కొలువు తీరి ఉండటమే కాకుండా ముగ్గురు అమ్మవార్లు వేరువేరు రూపాల్లో కూడా దర్శనాన్ని కలిగిస్తారు ఇక్కడికి వచ్చిన అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని అంటున్నారు మరి ఇక్కడ వెలిసిన క్షేత్రం యొక్క విశిష్టత ఏంటి అమ్మవారి దర్శనార్థం మనకు కలిగే పుణ్యఫలాలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్న స్వామి వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వచ్చేసేయండి గురువు గారు గురుగారు ఈ మధ్య కాలంలో వెలిసింది అంబాత్రేయ క్షేత్రం వెలిసింది అని వింటున్నాము సో సోషల్ మీడియాలో కూడా చాలా ప్రచారం జరుగుతుంది చాలామంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు అనేసి సో ఏంటి గురువుగారు అంబాత్రయ క్షేత్రం యొక్క ఏంటి విశిష్టత ఏంటి ఒకసారి తెలియజేస్తారు గురుగారు చాలా సంతోషం సుమన్ టీవీ అందరికీ అంబాత్రేయ క్షేత్రంలో వెలిసిన ముగ్గురమ్మల యొక్క ఆశీస్సులు ఒక సాధుగామ ఆశీస్సులు కూడా అందరికీ సిద్ధించాలని కోరుకుంటున్నాను శ్రీ శ్రీ అంబాత్రేయ క్షేత్రము ఈ ప్రపంచంలోనే ఒక అద్భుతమైన క్షేత్రం అంటే ఆత్మ సాక్షాత్కారంగా మా అనుభవంతో మేము చెప్తున్నాం ఈ క్షేత్ర నిర్మాణమునకు ఈ క్షేత్రం యొక్క వ్యవస్థాపనకు మొత్తం కర్త కర్మ క్రియ అంతా మేమే కాబట్టి మా అనుభవం అనమాట ఈ క్షేత్రంలో ముగ్గురు అమ్మవార్లు ఒకే పీఠం మీద ఉంటారు అమ్మవారి యొక్క ప్రతిష్టాపన కూడా అద్భుతంగా ఉంటుంది దాని యొక్క వివరాలు వివరణ అంతా మీకు గర్భాలయంలో అమ్మవారిని చూపిస్తూ చెప్తాను ప్రపంచంలో అంబాత్రయ క్షేత్రం అనే క్షేత్రం ఒకటే ఉన్నది వేరే ఒక క్షేత్రం లేదు క్షేత్రనామము ఇక్కడ క్షేత్రాధిపతులైనటువంటి ముగ్గురమ్మలు ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కటి కూడా న్యూ ఎక్స్పారిమెంట్ ఇన్ ద స్పిరిచువాలిటీ ఓకే ప్రపంచంలోని ఒక గొప్ప అద్భుతమైన సరికొత్త ఆవిష్కరణ అన్ని ఆగమాల యొక్క సారం అన్ని ధర్మ గ్రంథాల యొక్క సారం అన్ని తంత్ర మంత్ర తంత్రాల తంత్ర గ్రంథాల యొక్క సారాన్ని ఒకతో నిలబెడితే వచ్చే నాలెడ్జే అంబాత్రయ క్షేత్రం అంటే గురుగారు మనకు బయట పుణ్యక్షేత్రాలు తీర్థక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి సో బ్రహ్మరామికాదేవి కానీ అమ్మవారు కనుక చూసుకుంటే మీనాక్షి అమ్మవారని లేదంటే లక్ష్మీదేవి అని సరస్వతి అని చాలా క్షేత్రాలు ఉన్నాయి మరి ఇక్కడ విశిష్టత ఏంటి ఇక్కడ అమ్మవారి అనుగ్రహం భక్తులకు ఏ విధంగా కలుగుతుందంటారు ఇక్కడ ఇది ఒక ముక్తిధామం అని చెప్పొచ్చు ముక్తి క్షేత్రం ముక్తిధామం బయట ఉండే పుణ్యక్షేత్రాలు అయితే పుణ్యక్షేత్రాల కన్నా ఒక వంద రెట్లు ఎక్కువ గొప్పవి ముక్తి క్షేత్రాలు ఒక వంద పుణ్యక్షేత్రాలను ఒకతోనె పెడితే వచ్చేటటువంటి రిజల్ట్ ఒక ముక్తిధామంలో వస్తుంది అంటారు ఇది ముక్తిధామం ముగ్గురమ్మలు ఒక ప్రదేశం నందు కలుసు ప్రాంతాన్ని క్షేత్రాన్ని ఎంతో శక్తివంతమైన క్షేత్రంగా మనకు ధర్మశాస్త్రాలు చెప్తా ఉన్నాయి అక్కడ ఇక్కడ ఆ ముగ్గురమ్మలను అట్లా తీసుకొచ్చి అమ్మలను అట్లా నిలబెట్టి స్థాపన చేసి వేడుకొని ఇక్కడ నుంచి లోక కళ్యాణం చేయండి తల్లి అని మేము వేడుకొని అమ్మవారిని నిలబెట్టామన్నమాట ఇది ముక్తి క్షేత్రం అందుకే వచ్చే ఏ ప్రతి ప్రతి భక్తుడైనాను ఇక్కడ క్షేత్రానికి వస్తే ఇహపర సౌఖ్యము వాళ్ళకు సిద్ధించి శీఘ్రమే వాళ్ళు అనుకున్న సమస్యలకు పరిష్కారం ఉత్తరం సమాధానం అమ్మవాళ్ళు ఇస్తున్నారు ఆ నమ్మకంతోనే భక్తులు వస్తున్నారు ఈ మధ్యలో చాలా మంది అయితే గురువుగారు నిజంగా బయట నుంచి ఆవరణలోకి వచ్చాక అమ్మవారిని చూశాక ఇక్కడ ఇదంతా చూశాక నిజంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మైండ్లో కలుగుతుంది గురుగారు నిజంగా మా అదృష్టం మా పుణ్యం ఇక్కడికి రావటం దర్శనం చేసుకోవటం అనేది అమ్మవారి ఇలా పిలిపించుకుంది కావచ్చు సో మీ ద్వారా మాకు దర్శనం కలిగింది గురువుగారు చాలా ధన్యవాదాలు గురువుగారు అయితే గురుగారు ఇక్కడ మనకి చూసుకుంటే ఇక్కడ విగ్రహం అంటే అమ్మవారు ఉంది సో ఏంటి స్పెషాలిటీ ఏంటి గురువుగారు అమ్మవారు క్షేత్రపాలిని అంబాత్రయ క్షేత్రానికి బాడీ గార్డ్ క్షేత్రానికి క్షేత్రపాలిని మాత గర్భాలయంలో ముగ్గురమ్మలను ప్రతిష్ఠించిన క్షణమే ఈ ప్రతిష్ఠించడం జరిగింది ఓకే అమ్మవారిని ఏ విధంగా అయితే దివ్యమైన మృతికల చేత ప్రతిష్ఠించామో క్షేత్రపాలి విజయచాముండేశ్వరి మాతను కూడా అదే విధంగా ప్రతిష్ఠించడం జరిగింది అది స్పర్శ దర్శనం ఉంటుందా గురువు గారు చాలా మంది తాగుతారు ఇక్కడ క్షేత్రానికి వచ్చే వాళ్ళందరూ కూడా అమ్మవారికి వారి చేతితో పసుపు కుంకుమలు వేసి పువ్వులు వేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని కాసేపు ఇక్కడ కూర్చొని వాళ్ళ కోరికలు అమ్మవారితో చెప్తూ కనెక్ట్ అవుతారు ఇక్కడ ఆజ్ఞ పొందే గర్భాలయం నందు ఉన్న ముగ్గురు అమ్మలను దర్శించుకుంటారు ఓకే ము మొదట ఇక్కడ చాముండేశ్వరి మాతను మొక్కాకే లోపలికి లోపలికి ఇది గురుగారు ఇక్కడ త్రిశూలం మనకి ఎక్కడైనా ఒక్కటి కనిపిస్తోంది ఇక్కడ చూసుకుంటే చాలా డిఫరెంట్ గా నేనైతే ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు గురుగారు అసలు ఏంటి దీని పేరు ఏంటి విశిష్టత ఏంటి అసలు ఏమని పిలుస్తారు అంటే ఈ త్రిశూలం యొక్క పవర్ ఏ విధంగా పనిచేస్తుంది గురువుగారు ఇది మహా రుద్రశూలం అమ్మ మహారుద్రశి మహా రుద్రశూలం ఓకే పద్దెనిమిది శూలాలు కలిగినటువంటి మహాశూలం ఇది ఈ శూలంలో పద్దెనిమిది శూలాలు ఉంటాయి ఒకే నావి అందు పద్దెనిమిది శూలాలు ఉంటున్నాయి దీనికి రుద్రశూలం అని నామకరణం జగన్మాతనే వాక్ ఇచ్చింది ఆ పేరు పెట్టమని దీని సప్తధాతులతో తయారు చేయించా సప్తధాతులతో తయారు చేసి దుర్గాష్టమి రోజు ఏదైతే మనం దేవి శరణవరాత్రోత్సవాలు వచ్చే దుర్గాష్టమి రోజు స్త్రీ కుర్మం పైన దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది స్త్రీ కుర్మం అంటే తాబేలు ఆ ముగ్గురమ్మవార్లకు సమ్ముఖంగా ఈ మహా రుద్రశూలం ఉండాలి ఈ రుద్రశూలం రుద్రశూలము చాముండేశ్వరిని దర్శించుకొని ఈ రుద్రశూలంను స్పృశించి ఆ ముగ్గురమ్మల చెంతకు వెళ్ళే జీవుడు పరిపూర్ణుడై ముక్తుడై మోక్షానికి సరి సమానమైన దశలో వెళ్ళేవాడు అవుతాడని చెప్పి అమ్మవారు చెప్పడం చేత వీటిని ప్రతిష్ఠించాం ఈ శూలాన్ని స్పృశించుకొని వెళ్తే వాళ్ళ పైన ఏమన్నా దుష్టగ్రహ బాధలున్నా చేతబడులున్నా ఏమన్నా గ్రహస్థితులు అనుకూలంగా లేకపోయినా అన్ని సర్దుకుంటాయి ఆ నెగిటివిటీ అంతా పోతుంది అంటే తీసుకుంటది స్పర్శ దర్శనంతో సో మొదటగా చాముండేశ్వరి అమ్మవారి దర్శనము తర్వాత ఈ రుద్రశూలాన్ని స్పృశించుకొని పెట్టుకొని అమ్మవార్ల దర్శనానికి వెళ్ళొచ్చు ఓకే గురుగారు ఇక్కడ ఏంటి ఒక చిన్న అంటే మనకు ఈశ్వరుడి కన్నులాగా పెట్టారు పాలనేత్రం అది త్రినేత్రం అంటారు మూడవ కన్ను పాలనేత్రము అది ఈ శూలమున ఉండే వాస్తువుని బట్టి పెట్టడం జరిగింది ఒక్కొక్క ఆయుధానికి ఒక వాస్తు ఉంటుంది దాని ధర్మాన్ని బట్టి ఆ లోహవ ధర్మం దాని యొక్క డిజైనింగ్ రూల్ బట్టి అది పాలనేత్రం ఇక్కడ మూడు కండ్లు ఐదు కండ్లు ఉన్నాయి ఓకే ఇక్కడ కండ్లు ఉన్నాయి ఆ పైన ఒక కన్ను ఒక కన్ను ఉంటుంది ఓకే గురుగారు అయితే గురుగారు ఈ ఇలాంటి త్రిశూలము ఎక్కడా లేదు కదా గురుగారు ఇదే మొట్టమొదటిది ఈ మహారుద్రశూలమే కాకుండా ఈ విజయ చాముండేశ్వరి అక్కడున్న ముగ్గురమ్మలు అక్కడ సప్త నది జలాలతో ఏర్పాటు చేసిన కోనేరు పూర్మాకార కోనేరు ఇక్కడ వెలుగుతున్న అఖండ జ్యోతులు ప్రపంచంలోనే ఎక్కడా లేవు ఓకే గురుగారు ఇది గురుగారు ఇక్కడ చూసుకుంటే కనుక కొన్ని ఫోటోలు అక్కడ పసుపు కుంకుమ చల్లి ఉంది చాలా రకాల ఫోటోలు ఉన్నాయి ఏంటి గురుగారు అసలు స్పెషాలిటీ ఏంటి ఎందుకు అలా చేశారు అంబాద్రయ క్షేత్రానికి ఎవరు వచ్చినా ప్రతి మంగళవారం శుక్రవారం వాళ్ళ సమస్యలతో వాళ్ళు వచ్చి వాళ్ళొక ఆ ఫోటో పాస్పోర్ట్ సైజ్ ఫోటో దాని వెనకాల పేరు గోత్రము సమస్య రాసి ఇక్కడ అమ్మ ముందలు ఉంచుతారు దాని మీద కుంకుమేసి దండం పెట్టుకుని వెళ్తారు నెల రోజులు అమ్మవారి యొక్క సముఖంలో ఫోటో ఉంటుంది ఈ రోజు పెడితే సరిగ్గా నెల వరకు ఉంటుంది ఆ నెల తర నెలలోపు వాళ్ళ సమస్య ఏమున్నా పరిష్కారం అయిపోతుంది వాళ్ళతో సమస్య ఉంది అన వాళ్ళతో ఉన్న సమస్య రాస్తారు ఆరోగ్య సమస్య ఉద్యోగ సమస్య వీసా ప్రాబ్లం సంతాన సాఫల్యత ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి రుణ బాధలు ఉన్నాయి అనారోగ్య సమస్యలు ఉన్నాయి తీరటం లేదు మొండి రోగాలు ఉన్నాయి అనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆస్కారం ఓకే నిజంగా మంచి పరిహారం దొరుకుతుంది ఏమున్నా ఇప్పటి వరకు శ్రీ పీఠం వెలిసినప్పటి నుంచి ఇప్పటివరకు కొన్ని లక్షల ఫోటోలు వచ్చిపోయి మీరు నెల రోజులు ఉంచేసి తీసే తీసేసి సో చూసాం కదండి ఇక్కడ శ్రీ శ్రీ అంబా త్రేక క్షేత్రంలోకి వచ్చాం కదా ఇక్కడ మొదటగా చూసుకుంటే ఇక్కడ చాముండేశ్వరి మాత ఉన్నారు క్షేత్ర క్షేత్రపాలిని కూడా ఉంచడం జరిగింది సో స్పర్శ దర్శనం ఉంటుంది సో మొదటగా అమ్మవారి దర్శనం చేసుకుని పసుపు కుంకుమ వేసి చాముండేశ్వరి మాత దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు త్రిశూల దర్శనం ఉంటుంది సో ఇది కూడా చూస్తే మనకి ఇక్కడ ఐదు కన్నులు కనిపిస్తున్నాయి అక్కడ పైన వచ్చేసి త్రినేత్రం మనకు పరమశివుడికి ఉన్నట్టుగా త్రినేత్రం అక్కడ ఉంది సో తర్వాత దీన్ని కూడా మనం స్పర్శ దర్శనం చేసుకోవచ్చు అండ్ అలాగే ఇక్కడ కనుక చూసుకుంటే మనకి ఫోటోస్ ఉన్నాయి అది అడిగాం కదా ఇందాక గురుగారు చెప్పారు మీకున్న సమస్యలని అంటే ఒక చిన్న ఫోటో తీసుకొని మీ పేరు గోత్రనామాలు రాసి అలాగే వాళ్ళ ఆ ఫోటో వెనకాల ఉన్న సమస్య రాస్తే గనక ఒక నెల రోజుల సమయంలో ఆ సమస్య తీరిపోతుంది అని తెలియజేశారు సో ఇది మనకు ముందుగా అంటే ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ మనకు ఈ దర్శనం అనేది కలుగుతుంది